ఈ ప్రభుత్వం చేసిన అన్యాయాలన్నీ కూడా ప్రజలకు ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఈరోజు ఇంత పెద్ద విజయం ముఖ్య పాత్ర పోషించిన మీడియాకి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం కరెక్ట్గా తొంభై ఆరు గంటల ముందు ఒక ప్రెస్ మీట్ పెట్టా నేను ఉదయ్ ఇంటర్నేషనల్ హోటల్లో మళ్ళీ తొంభై ఆరు గంటలతో ప్రెస్ మీట్ పెడతాను చెప్పా అప్పుడు చెప్పా ప్రతిపక్ష హోదా ఇదే నా చివరి ప్రెస్ మీటు అధికార హోదాలో మళ్ళీ ప్రెస్ మీట్ పెడతాను అని చెప్పా కరెక్ట్గా మాట నిలబెట్టుకోవాలి కాబట్టి ఆ మాట మీద ప్రకారం కరెక్ట్గా తొంభై ఆరు గంటలైంది కాబట్టి ఇప్పుడు వచ్చి మళ్ళీ హోటల్లో ప్రెస్ మీట్ కుదా కాబట్టి ప్రెస్ క్రూట్లో పెట్టా అక్కడ పర్మిషన్ లేక ఆరో ప్రశ్నలో చెప్పాను నేను జగన్మోహన్ రెడ్డి కానీ గెలిస్తే వైజాగ్లో కానీ ప్రమాణ స్వీకారం చేయాల్సి వస్తే నేను తిరుపతి నుంచి తిరుపతి నుంచి వైజాగ్ వరకు నా డబ్బులతో పోస్టర్లు వేస్తా అని చెప్పిన నాకు డబ్బులు మేలు పెట్టారు అనుకుంటా కామెంట్లో పెట్టారు వైసీపీ పేటిఎం గారు విపరీతంగా నా మీద ట్రోల్ చేశారు ఒరే కిరణ్ రాయల్ అరే కిరణ్ రాయల్ ఒరే ఏదో ఏదో పోస్టర్లు రెడీ చేసుకో డబ్బులు ఉన్నాయా లేవా కావాలా డబ్బులు పంపించేదని ఫోన్పే నంబర్ చెప్పు గూగుల్ పే నెంబర్ చెప్పు ఇప్పుడు చెప్తాను డబ్బులు పెట్టుకొని మీకే అవసరం ఉంటుంది జర్నీ చేయాలి అంత కొంచెం ఒక చెప్తాను పవన్ కళ్యాణ్ గారు చెప్పారు ఇవన్నేం మాట్లాడదని మేము కూడా ఏం మాట్లాడడం లేదు కొంచెం మాకున్న బాధని ఆనందాన్ని వ్యక్తం చేసుకోవడం తప్పు కాదు ఇన్ని సంవత్సరాలు మేము పడిన బాధ మేము పడిన కష్టాలు జనం ఎవరైనా ప్రేమతో ఓట్లేసి చూసారు ఖచ్చితంగా ఓటేసి చూసాం భయంతో ఓట్లేసింది ఈసారి జనకు భయం వచ్చింది వీళ్ళు మళ్ళీ వస్తే ఏం చేస్తారు అనేసి అసెంబ్లీ గేట్ కూడా తాక చెప్పినారు ఈరోజు వాళ్ళ అసెంబ్లీకి రావడం మానేస్తారు ఇంకా పాతాళాన్ని తొక్కుతామన్నారు పవన్ కళ్యాణ్ గారు మేము కూడా అనుకున్నాం పాతాళం అంటే ఏదో అనుకున్నాం ఇట్లాంటి పాతాళం ఎప్పుడు దెబ్బ కాదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రజల బిడ్డ జగన్ అన్నకి ఇది అసలు పదకొండు సీట్లు అనేది కూడా ఆయన ఆలోచిస్తాడు అది కూడా గెలవకుండా ఉంటే అసెంబ్లీ పన్నెండవది కదా ఇప్పుడు ఆ మంది పదకొండు మంది అవమానం పడ్డాం కానీ ఎందుకు అనేసి పరిస్థితి ఇలా వచ్చింది రాష్ట్రంలో మీరు చేసిన అన్యాయాలు అక్రమాలు దౌర్జన్యాలు విచ్చల విడిగా ఇవ రాయలసీమలో చూడండి ఈ జిల్లాలో చూడండి ఎన్ని సీట్లు గెలిచాము మేము ప్రజలు భయపడి పరితి వచ్చి వీళ్ళు మళ్ళీ కానీ గెలిస్తే మనం ఎవరు బతకలేము మనం ఎవరు ఉండలేము దారుణమైన పరిస్థితులు రాష్ట్రం ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఈరోజు నిజం చెప్పాలంటే ఒక బాహుబలి లాగా వచ్చాడు ఆయన ఈ రాష్ట్రానికి హనుమాన్ సినిమాలో ఆంజనేయ స్వామిలాగా వచ్చాడు ఈ రాష్ట్రాన్ని కాపాడాడు నేను త్యాగాలు చేసినా పర్లేదు నా సీట్లు పోయినా పర్లేదు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి రాడు అని చెప్పాడు ఛాలెంజ్ చేసి మరీ చెప్పాడు చెప్పి చేసిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఈరోజు మనం చూసిద్దాం స్ట్రైక్ రేట్ హండ్రెడ్ పర్సెంట్ మనం మ్యాచ్లు చూస్తుంటాం ఐపీఎల్ దానికైనా పెద్ద స్కోర్ ఇరవై ఒకటి ఇరవై ఒకటి స్వీప్ ఇరవై ఒకటి ఇరవై ఒకటి అంటే చెప్పి చేసాం భారతదేశ చరిత్రలో ఎవరు కూడా చెప్పి చేసి చెప్పిన పోటీ చేసిన ప్లేస్ ఇరవై ఒకటి రెండు గెలుస్తున్నాం రెండు ఎంపీలు గెలుస్తున్నాం చెప్పామంటే అర్థం చేసుకోండి మాకు ప్రజల మీద ఎంత నమ్మకం ఉందో మా నాయకుడు తెలుసు ఆయన చెప్పి చేశాడు మీరు వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ వన్ సెవెంటీ ఫైవ్ వన్ సెవెంటీ ఫైవ్ అన్నారు మొన్న సాయంత్రం కూడా సంచల రామకృష్ణారెడ్డి గారు పదిహారు పదకొండు సంబరాలు చేసుకోని అన్నాడు సంబరాలు చేసుకోమని అడిగిన ఎవరు చేసుకోమని చెప్పలా అది అర్థమే మమ్మల్ని చేసుకోమని చివరికి రాష్ట్రంలో ప్రజలు మీరు వద్దు మీ పని అయిపోయింది వెళ్ళిపో చెప్పడానికి ఈ యొక్క ఓటు రూపంతో వేసిన ఆయుధం మన జిల్లాలో చూసాం తిరుపతిలో చూశారు అరవై రెండు వేల ఐదు వందల మెజార్టీ తిరుపతి చరిత్రలో లేదు ఎప్పుడు లేని మెజార్టీ తిరుపతి రావడం చుట్టుపక్కల అన్ని కూడా నలభై వేలు ముప్పై వేలు ముప్పై వేలు ఇరవై వేలు ఎక్కడ దక్కల ప్రజలు విపరీతంగా చోట్లేసారు అంటే వారు వన్ సైడ్ అయిపోయింది ఎలక్షన్కి ప్రజలకి తిరుపతి ప్రజలకి అందరికీ కృతజ్ఞతలు ఒక విషయం తెలుసుకోవాలి ఇచ్చిన మాట ప్రకారమే ప్రెస్ మీట్ పెడుతున్నాం అధికార హోదాలో పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రానికి ఏదైతే హామీలు ఇచ్చారో మనకు నెరవేరుస్తున్నారు ఉద్యో నిరుద్యోగులు కానివ్వండి ఈ రాష్ట్రం బాగుంటుంది మంచి రోజులు రాష్ట్రానికి రాబోతున్నాయి ఎందుకంటే ఇటువంటి ఒక విజయం కళ్ళలో కూడా జగన్ జగన్మోహన్ రెడ్డి అన్నాడు ఆశ్చర్యకరమైన దేశము ప్రపంచము ఆశ్చర్యంగా చూసి రిజల్ట్ అన్నాడు దేశం ప్రపంచంగా చూసి ఫస్ట్ ఆశ్చర్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చూశారు ఇదేం ఆశ్చర్య బాబు ఈ రిజల్ట్ కొంతమంది టీవీలు ఆఫ్ చేసి రెండు రోజులు ఆన్ చేశారట మా టీవీలో ప్రాబ్లం ఉందేమో అనేసి రెండు డిజిటల్ వస్తాను టీవీలో ప్రాబ్లం ఉందనేసి ఆ స్థాయికి వచ్చేసారంటే గుర్తుపెట్టుకోండి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పరిస్థితి ఇంకొక రెండు మూడు నెలలతో ఉంటుందో ఈ రాష్ట్రానికి జనసేన పార్టీ చాలా అవసరం ప్రజలందరూ కూడా మాకు తోడు నిలబడ్డారు ఇంకా కూడా మమ్మల్ని విమర్శించాలని చెప్పి చూస్తే మాత్రం సోషల్ మీడియా ద్వారానో మమ్మల్ని కామెంట్ చేయాలని చూస్తే మాత్రము కొంతమంది మేము అస్సాంకు ట్రైన్ టికెట్లు బుక్ చేసినాము మా డబ్బులతో ఈరోజు సాయంత్రం ట్రైన్ ఉంది విజయవాడ నుంచి అస్సాంకి ఓడిపోయిన మంత్రులు ఎమ్మెల్యేలు అంతా బావచ్చేది ఇంట్లో మా డబ్బులతో బుక్ చేసినాము అస్సాంకు ట్రైన్ టికెట్లు ఎవరన్నా మాకు ఇబ్బందిగా ఉందంటే క్లాస్ స్థాయి బట్టి టికెట్లు బుక్ చేసినాం ఫస్ట్ క్లాసు సెకండ్ క్లాసు అనుకున్నాం ఫస్ట్ రెండు రెండు భోగి సిరిపోతే అనుకున్నాం ఈ నెమ్మో ట్రైన్ మొత్తం ఒక భోగి రెండు భోగి సిరిపోతుందిలే ఓడిపోతే నలభై యాభై మంది అనుకుంటే ట్రైన్ మొత్తం మారాజ్ వచ్చింది ఇప్పుడు వీళ్ళకి అలాంటి పరిస్థితి వచ్చింది ఇంకోసారి పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తితో రెండు చోట్ల ఓడిపోయినారు పార్టీ లేదు గెలవన్నప్పుడు ఈరోజు చూసారా వందకి వంద శాతం గెలిచినాం ప్రజల విజయం ఇది ప్రతి ఒక్కరికి హృదయొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ చివరగా ఈ జిల్లాలో ఇంకా మా నాయకుడు గురించి మాట్లాడే ఒక ఆయన ఉంది మా అవ్వ ఆమె గురించి మాట్లాడవద్దు బాగోదు కదా ఆమె కూడా భారీ మెజార్టీతో గెలిచింది ఓడింది అనుకుంటా గెలిచి ఓడిందనుకుంటా నలభై ఏడు వేల నలభై ఆరు వేలు ఆయన మొన్నటి రోజు తిరుమలకి వచ్చింది అప్పుడే అనుకున్నాం ఆమె జగన్ గెలుస్తాయంటే అర్థమై మేమందరికీ బాయికి భారీగా గెలుస్తాడు రానేసి ఐపీఎల్ గెలుస్తామని జాతకాలు ఈ మధ్య ఏమ చెప్పింది ఆయన తిరుపతిలో ఉన్న నాయకుడు ఎమ్మెల్యే ఇద్దరు కలిసి టీటీడీ నిధులు ఇరవై కోట్లు ముప్పై కోట్లు దక్క కాజేసేశారు స్థలాల రూపంలో నగరిలో ఆ పాపాలు చేసి దేవుడు డబ్బులు తినేసి దేవుడి పేరు చెప్పి నువ్వు ఎన్న మోసాలు చేసి చివరిగా దేవుడు తిరిగి దేవుడికి క్షమాపణ చెప్పి మొన్న పోయి స్వామికి క్షమించు నేను తా బాగా తినేసాను డబ్బులు ఈ ఒక్కసారి గెలిపిస్తే ఇంకా కూడా తినేస్తాను ఎవరిలో ఉండిలో డబ్బేస్తాను వెంకటేశ్వర స్వామికి ఆమె ఆయన తిరుగు వచ్చేసింది ఆమెకు శిక్ష లాగా ఏంటి తెలుసా చ మొన్న ఇరవై నాలుగు గంటల నలభై ఎనిమిది గంటల ముందు చెప్పి జగన్ అన్న సీఎం అని మాకు అప్పుడే తెలుసు భారీగా గెలుస్తారు ఆమె చెప్పిందంటే కొండపైకి వచ్చి రాజకీయాలు మాట్లాడి బాహ్ ప్రశాంతం మా తిరుమల చూసే పనులు ఆ టికెట్ తీయరు కొండకు రాదు పాప వ్యాపారస్తులతో ఏమవుతారో తెలియదు అలా కొంచెం జ భక్తులు జాగ్రత్త పడాలి ఈ తమిళనాడు కర్ణాటక ఢిల్లీలో భక్తులు ఉన్నారు ఆమెకి ఫ్యాన్స్ ఈ కొండ దర్శనానికి వచ్చేవాళ్ళు బాగా ఆల్రెడీ లక్షల్లో పేమెంట్ ఇచ్చేసి ఉంటారు అన్నవాళ్ళు ఇప్పుడు వాళ్ళకి టికెట్ లేవు ఎమ్మెల్యే కూడా కాదేమో మంత్రి కూడా లేదు ఇంకా ఇంకా మా ప్రభుత్వం మేము టోల్ గడి కూడా దాటి మొహం లేదు ఫోటో పెట్టేస్తాం దొంగలు ఉన్న జాగ్రత్త వల్ల ఆ మరి రానీయం కదా ఏమంటే ఫ్రీ దర్శనం మూడో రూపాయలు టికెట్ వేసుకున్నా ఆన్లైన్లో దొరికితే జనసేన పార్టీ పనిచేసిన ప్రతి ఒక్కరు కూడా మరొకసారి వృధా ధన్యవాదాలు తెలియజేస్తూ థ్యాంక్ యూ మళ్ళీ మళ్ళీ కలుస్తాం జై హింద్ జై జన్